ప్రార్థన. పరిశుద్ధుడు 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 అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. ఇశ్రాయేలు రాజైన యెహోవా, వారి విమోచకుడైన సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మొదటివాడను కడపటివాడను, నేను తప్ప ఏ దేవుడునూ లేడు. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. రాజువి దేవా, మహారాజువి తండ్రి, సైన్యములకు అధిపతి యెహోవా తండ్రి, మీరు సెలవిచ్చుచున్నారు తండ్రి. మీరే మొదటివారు, కడపటివారు, జీవించుచున్నవారు, మృతుడై సజీవుడై తిరిగి లేచిన పునరుత్థాన శక్తిమంతుడు మీరే తండ్రి. దేవా, ఇంత గొప్ప దేవుణ్ణి ఈ ఉదయకాల సమయంలో మేమందరము కలిసి ఆయన ఘనమైన నామాన్ని స్తుతించడానికి తండ్రి మీరు మాకు ఇచ్చిన ఈ బంగారు తరుణాన్ని బట్టి మీకు వందనాలు. లెక్కలేనన్ని కోటాను కోట్ల స్తుతి స్తోత్రాలు తండ్రి. నీవు తప్ప మాకెవరున్నారు ప్రభువా? మా ధైర్యం, మా బలం, మా సమస్తము మీరే కదా. మా దేవుడివి దేవా, మా రాజువి తండ్రి నాయన, మా విమోచకుడివి తండ్రి నాయన. ఇంత గొప్ప దేవుణ్ణి మేము స్తుతించడం, కుటుంబాల సమేతముగా ఆ దేవదేవుని అనుదినము ఘనపరచడం తండ్రి, అది మాకు తండ్రి ఎంతో భాగ్యము. ఆ రాజు సన్నిధిలో, ఆ కాపరి సన్నిధిలో, ఆ నిజమైన ద్రాక్షవల్లిలో మేము అంటు కట్టబడి నాటబడి ఫలించినప్పుడే తండ్రి మేము ఇంకా వృద్ధి చెందుతాం తండ్రి. ఎంతో ఆశతో ప్రార్థిస్తున్నారయ్యా తండ్రి, వారిని కృప చూపండి, వారి యందు దయించండి, వారికి మేలు చేసి అద్భుతము జరిగించమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.